మొత్తానికి ఏదేమైనా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత రోడ్ల వ్యవస్థ విపరీతమైన మార్పులు చోటు చేసుకుందండి. హైదరాబాదు విజయవాడ హైవే ఆరు వరుసలుగా రూపుదిద్దుకోబోతోంది. దానికోసంగా త్వరలోనే పనులు ప్రారంభించబోతామని చెప్తున్నారు. vijayawada hyderabad highway పేరు ఆరు వరుసలుగా రహదారి నిర్మాణం త్వరలో పనులు చేపట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా అనుమతి జారీ చేసినట్టు చెప్తున్నారు. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని అయితే ఆరు వరుసలకు ఏమాత్రం తగ్గే ప్రసక్తి లేదని చెప్తున్నారు. దీనికి కేంద్రం కూడా సుముఖత అయితే తెలిపింది. ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదాలపై తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయినటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి గడ్కరీ గారికి కొన్ని వివరాలు చెప్పాడు. ఈ నెల పదహైదున జరిగే ఫైనాన్షియల్ మీటింగ్లో విస్తరణకు ఆమోదం లభించడానికైతే గడ్కరీ హామీ ఇచ్చేశారని చెప్తున్నారు. మల్కాపూర్ నుంచి విజయవాడ వరకు ఈ పనులు జరుగుతాయి. రీజనల్ రింగ్ రోడ్డు, హైదరాబాద్ శ్రీశైలం రహదారి, ఎలివేటెడ్ కారిడార్ల పనులను కూడా త్వరగా ప్రారంభించాలని కోమటిరెడ్డి కోరగా గడ్కరీ సానుకూలంగా స్పందించారండి. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి నేషనల్ హైవే అరవై ఐదును వారధిగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లాలంటే ఖచ్చితంగా నేషనల్ హైవే అరవై ఐదు నెంబర్ మీదనే వెళ్ళాలి. ఈ హైవేపై నిత్యం వేల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. పండగలు, ప్రత్యేక రోజుల్లో అయితే కనుక లక్షలకు పైగానే ఉంటుంది రాకపోకలు. అయితే ప్రస్తుతం ఈ రహదారి నాలుగు వరుసలుగా ఉంది. దీంతో నిత్యం ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇటీవల ఏపీకి చెందిన ఇద్దరు డీఎస్పీలు కూడా హైదరాబాద్ విజయవాడ హైవేపై చౌటుప్పల్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం మనం అందరం చూశాం. ఈ నేపథ్యంలో రహదారి విస్తరణకు తెలంగాణ సర్కార్ అయితే సిద్ధమైంది. నాలుగు నుంచి ఆరు వరుసలుగా విస్తరించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తా ఉంది. ఇప్పటికే పలుమార్లు మంత్రి కోమటిరెడ్డి అయితే కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీని కలిసి రహదారి విస్తరణపై చర్చించడం కూడా జరిగింది. తాజాగా ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్న కోమటిరెడ్డి మరోసారి గడ్కరీని కలిసి రహదారి విస్తరణపై చర్చించారు. హైదరాబాద్ విజయవాడ హైవేను ఆరు వరుసలుగా విస్తరించేందుకు కేంద్రం అయితే సుముఖత చూపించింది. గడ్కరీ హామీ ఇచ్చినట్టుగా కోమటిరెడ్డి మీడియాకు తెలపడం జరిగింది. త్వరలోనే విస్తరణ పనులు ప్రారంభించినట్లు వెల్లడించారు. ఈ నెల పదహైదున నిర్వహించే ఫైనాన్స్ మీటింగ్లో జాతీయ రహదారి అరవై ఐదు విస్తరణకు ఆమోదం తెలుపుతామని గడ్కరీ హామీ ఇచ్చినట్లు చెప్పారు. మల్కాపూర్ నుంచి విజయవాడ వరకు ఆరు వరుసలుగా ఈ రహదారిని నిర్మిస్తామని చెప్తున్నారు. దీంతో పాటుగా పెండింగ్లో ఉన్న జాతీయ రహదారులకు అనుమతులు ఇవ్వాలని కోరినట్టు చెప్తున్నది. భూసేకరణ పూర్తయిన రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర దక్షిణ భాగాల పనులను త్వరగా ప్రారంభించాలని కేంద్ర మంత్రి కూడా కోరారు. ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ప్రతిపాదనలు పంపితే అనుకున్న దానికంటే ముందే పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామని గడ్కరీ గారు అయితే హామీ ఇచ్చినట్టు చెప్పారండి.
హైదరాబాద్ శ్రీశైలం రహదారిలో టైగర్ల రిజర్వ్ గుండా వెళ్లే ప్రాంతాన్ని ఎలివేటెడ్ కారిడార్గా మార్చాలని ప్రతిపాదన పెట్టినట్టు చెప్తా ఉన్నారు. దీనివల్ల రహదారి పొడవు అరవై రెండు కిలోమీటర్ల నుంచి యాభై ఎనిమిది కిలోమీటర్లకు తగ్గనుంది. ఈ రహదారికి సంబంధించిన గ్రీన్ ట్రిబ్యునల్ కేసును త్వరగా పరిష్కరించాలని చెప్పేసి వెల్లడించారు. LB Nagar Chintalakunta check post నుంచి Hayath Nagar All India Radio station వరకు ఐదు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ను నాగపూర్ తరహాలో డబుల్ డెక్కర్ ఫ్లైఓవర్ను నిర్మించాలని చెప్పేసి కోమటిరెడ్డి గడ్కరీని కోరారు. అందుకు ఆయన సానుకూలంగా స్పందించినట్టు తెలిసిందండి. ఏది ఏమైనా తెలంగాణ ఏపీలో రోడ్ల పరిస్థితి బాగుపడబోతోందంటే ఎలాంటి అతిశయోక్తి కాదు. మరి ఈ విషయంలో ఏపీ తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.